చాలామంది దత్తభక్తులు సంతోషంగాను గర్వంగాను చెప్తూ ఉంటారు, వీళ్ళని మేమే పిలుచుకొచ్చాం, మొదటిసారి దర్శనం చేయించామని. కొంతమంది చెప్పరు, ఆనందిస్తారు. కానీ ఆ వచ్చిన భక్తులు చెప్తారు గుర్తుపెట్టుకుని, ఎప్పుడో 30 ఏళ్ల తర్వాత స్వామీజీ మమ్మల్ని వీళ్ళే తీసుకొచ్చారు స్వామీజీ, చాలా సంతోషం అనిపిస్తుంది. వాళ్ళు చెప్పుకోరు, చాలా పెద్ద వ్యక్తి, పెద్ద మనిషి, వాళ్ళని వీళ్ళెవరో సామాన్యంగా ఉండే భక్తులు పాపం పిలుచుకొచ్చి ఉంటారు, వాళ్ళకి మంచిదవని. వాళ్ళు ఎప్పుడో 20-30 ఏళ్ల తర్వాత చెప్తారు, ఏమండి మాకు భక్తి వీళ్ళ వల్లే వచ్చిందండి అని. అలా మనం చూసినది, మనం అనుభవించినది 10 మందితో పంచుకోవాలి, అది అభ్యాసం చేసుకోవాలి. ఏదైనా ఒక గుడికి వెళ్ళొచ్చామనుకోండి, ఏదైనా ఒక క్షేత్రం దర్శనం చేసి వచ్చాం, మనకు చాలా బాగా అనిపించింది, వెంటనే మొత్తం దండోరా వేసి ఊరంతా చెప్పేయాలి అందరికీ, ఆ క్షేత్రం, ఆ గుడి ఎంత బాగుందండి, అబ్బా ఎంత మనశ్శాంతి, అక్కడ పొంగలు పెట్టారండి, అబ్బా ఏం రుచిగా ఉంది అని చెప్తారే, అలాగే గుడి ఎంత బాగుందండి అని చెప్పాలి. మేము వెళ్ళాలండి, స్వామి మహిమ శక్తి మాకెంత మంచిదైంది అక్కడికి వెళ్ళొచ్చాక. ఇది మనము లోకంలో పాజిటివ్ అనే దాన్ని స్ప్రెడ్ చేసే ఒక విధానం. కష్టం వినేవాళ్ళు ఎక్కడ, ఎవరి పని వాళ్ళకి, కష్టం వినమంటే వినరు. కాబట్టి వినేవాడు ఎవరు అనంటే భగవంతుడు, భగవత్ స్వరూపంగా ఉండే సద్గురువు తప్ప ఇంకెవరు వినేవాళ్ళు లేరు. అందుకనే మనం దారి అక్కడికి చూపిస్తే సమాజానికి వాళ్ళు అక్కడికే వెళ్తారు.